రాఘవ యాదవ్.
రాఘవ్ యాదవ్ గారు, ఏంటి పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ టూ పాయింట్ ఓ అంటున్నాడు. ఇక ఎలా ఉండబోతుంది టూ టూ పాయింట్ ఓ? ఏమనుకుంటున్నారు కామన్ మ్యాన్స్ అందరూ?
ఆయన చూపించిన వన్ పాయింట్ ఓకే జనం తట్టుకోలేక ఇప్పటికే చచ్చిపోయి ఇంకా కోలుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎనిమిది నెలల కాలంలో కూడా ఆయన చూపించిన వన్ పాయింట్ ఓనే అది సరి చేసుకోవటానికే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పడతా ఉన్నారు. అయ్యా, నువ్వు వన్ పాయింట్ ఓకే ఇప్పుడు జనం అల్లాడిపోయారు, ఇంకా చచ్చిపోయారు, రాష్ట్రం ఆగమైపోయింది. నీ టూ పాయింట్ ఓ నువ్వు చూపిస్తే చూపి చూడటానికి జనం కూడా బతికొండరు. నువ్వు ఇక వచ్చేది లేదు, సచ్చేది లేదు. నీ టూ పాయింట్ ఓలు నీ ముప్పై సంవత్సరాలు గతంలో చెప్పావు one seventy five by one seventy five నేనే గెలుస్తానని, అక్కడ పదకొండు పరిమితం అయ్యావు. కుప్పం నాదేనన్నావు, కుప్పం కాదు కదా, కుప్పంలో డిపాజిట్ రాని పరిస్థితి. ఇలాంటి మాటలు ఇవన్నీ కూడా నువ్వు సైకో లండన్ మందులు వేసుకోవటం మర్చిపోయి ఇలాంటి మాటలు మాట్లాడి జనాన్ని కన్ఫ్యూజ్ చేసి ఏదో రకంగా చేయాలా ఇదనే ఆలోచన తప్పితే నువ్వు ప్రజల కోసం ఆలోచి. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి నీ ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయి. నువ్వు నిజంగా నీ టూ పాయింట్ ఓలు వన్ పాయింట్ ఓలు నువ్వు చూపించి నీ చూపించాలనుకున్న ఏదన్నా ఉంటే నువ్వు ప్రతిపక్షంగా ఉండి ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడు అని నీకు నువ్వు చెప్పుకుంటున్నావు కదా, నీకు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే పోతానంటే నీ ప్రజల మీద నీకు అభిమానం లేదు, ప్రజల కోసం పోరాట పోరాటం చేయాలని లేదు. ఏ కాడికి నాకు ప్రతిపక్ష హోదా కావాలా, నాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, లేకపోతే నాకు అన్ని సౌకర్యాలు కావాలనే విధంగానే ఉన్నాను. నువ్వు ప్రజల కోసం చేసేది ఏమీ లేదనేది నువ్వు మాటల్లోనే అర్థమవుతుంది. నీ టూ పాయింట్ ఓలు వన్ పాయింట్ ఓలు ఇవన్నీ కట్టిపెట్టి
వైసీపీ కార్యకర్త వెంట్రుకు కూడా పేకలేరు ఇక్కడ నుండి అని చెప్తున్నారు.
ఇప్పుడు పోయినసారి చెప్పాడు ఒక మీటింగ్ లో, నా ఎంట్రుక కూడా బీకలేరని. నీ ఎంట్రుక బీకి లాస్ట్ పదకొండు ఎంట్రుకలు మిగిలిచ్చారు కదా, అలాగే ఉంటది. నువ్వు నీ ఇదేం పోయిందయ్యా, నువ్వు ఏదో రెచ్చగొడతావు వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళు ఏదో మా ఇది చేస్తారు, నువ్వు ఏండో కూర్చుంటావు పొయ్యి ఏదో ప్యాలెస్ లో, ఇక్కడ వాళ్ళ ఎంట్రుకలు బీకలేరు, అవి బీకలేరు, వీళ్ళ బీకలేరు, వీళ్ళు రెచ్చగొట్టి పోయి కూర్చున్న తర్వాత రేపు పొద్దున ఇబ్బంది పడేది వైసీపీ కార్యకర్తలు, నువ్వు కాదు కదా. నువ్వు ఇంతవరకు రోడ్డు ఎక్కలేదు, కనీసం అసెంబ్లీకి పోవట్లేదు. నువ్వు ఒక్క కార్ నీ ప్రభుత్వం సరే, నువ్వు ప్రభుత్వం కరెక్ట్గా లేదని అన్నప్పుడు నువ్వు ప్రభుత్వం మీద నువ్వు ఎక్కడైనా వ్యతిరేకమైన పోరాటం చేసావా? ఎందుకంటే అక్కడ ఎక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, ప్రజల్లో అంత సానుకూలంగా ఉంది. నువ్వు చేసే
వ్యతిరేకత లేదు, సానుకూలత ఉందని మీరు అంటున్నారు. ప్రజలంతా వ్యతిరేకత ఉన్న ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు వచ్చినా, జమిలీ ఎన్నికలు వచ్చినా, సంథింగ్ వేరే ఎన్నికలు వచ్చినా సరే కంపల్సరీ వైసీపీ అధికారంలోకి వస్తుంది, ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటుందంట.
అదే ఇప్పుడు నీకు ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే నువ్వు రోడ్డు మీదకి ఎందుకు రావు? నీకు ప్రజలు సహకరిస్తారు కదా. ప్రజల్లో వ్యతిరేకత ఉంటే ఆ ప్రజలు సహకరించరని చెప్పే మీరు రోడ్డు మీదకి రావటం లేదు. అంతే తప్పితే నువ్వు ఏదో మాట్లాడాలని మాట్లాడుతావు. నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడిగా నీ పని ఏం చేశావు, నీ బాధ్యత ఏం నిర్వర్తించావు ఒకసారి చెప్పండి. ఎనిమిది నెలల కాలంలో
ఎలా ఉందంటారు ఎనిమిది నెలల పాలనలో అభివృద్ధి ఉందంటారా, సంక్షేమం ఉందంటారా? గతంతో పోల్చుకుంటే ఏంటి బెటరా కాదా?
గతంలో కార్యక్రమాలు అనే బోగస్ అండి. ఒక పది మందికి ఇచ్చి ఒక వంద మందికి చెప్పుకునేటటువంటి పరిస్థితి. గతంలో అమ్మ ఒడిలో ఇప్పుడు మీరు చూశారు, ఫస్ట్ పదిహేను వేలు అన్నాడు, దాన్ని పద్నాలుగు వేలు చేశాడు, లాస్ట్ పదమూడు వేలు చేశాడు. ఇంట్లో ఎవరన్నా కానీ ఒకళ్ళకే ఇచ్చారు. అంత ముందు చెప్పినటువంటి మాటలు వేరు, ఆయన మేనిఫెస్టోలో పెట్టింది. ఈ రోజు అన్ని కూడా గ్యాస్ ఇచ్చారు, పెన్షన్ నాలుగు వేలు పెంచి ఇచ్చారు, ప్లస్ ఈ రైతు భరోసా నెక్స్ట్ ఇవ్వబోతున్నారు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో ఇవ్వబోతున్నారు. అన్ని కూడా వరుసనే చంద్రబాబు నాయుడు గారు చేసుకో చేయడానికి అన్ని సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వాన్ని పోల్చుకోవటానికి లేదండి. ఈ రోజు అమరావతి కానీ పోలవరం కానీ అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు ఉన్నాయి. మన సంక్రాంతి కాలం మొత్తం గుంతలన్నా పూడ్చాలని ఒక యజ్ఞంలాగా పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రోడ్లు మొత్తం పూడ్చే కార్యక్రమం చేశారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని అభివృద్ధి సంక్షేమం రెండు సంపాలనలో నడుపుకుంటూ వస్తున్నారు. మీరు ఆ రోజు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ కాదు, అదే వాళ్ళ ఇంటికి సాక్షి క్యాలెండర్ పంపించావు. ఏ రోజన్నా నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చినా పాపాన పోలేదు. వసతి దీవెన కింద ప్రతి విద్యార్థికి సంవత్సరానికి ఇరవై వేలు నువ్వు వాళ్ళ అకౌంట్లో వేస్తానన్నావు. ఒక పదివేలు వేసావు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఇరవై వేలు వేసి ఐదు సంవత్సరాలు ఐదు ఇరవై లక్షల రూపాయలు రావాల్సింది వాళ్ళకి ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇలాంటి బోగస్ మాటలు చెప్పి నువ్వు కాలం గడిపించావు. కానీ ఏ రోజు కూడా నువ్వు సంక్షేమంగా నువ్వు చెప్పుకుంటానికే సంక్షేమం, నువ్వు నిజంగా సంక్షేమం చేస్తే నీకు ఇంత ఘోరంగా ఓడిపోవు. ఇక ఇంకా బుద్ధి తెచ్చుకొని ప్రజల తరపున నిలబడమనేది నా సలహా.
గతంలో IT మినిస్టర్కి ఇప్పుడున్న IT minister Lokesh కి తేడా ఏంటంటారు? గత ప్రభుత్వంలో IT minister
గతంలో IT minister ఉన్నారా ఏమో నాకు తెలియదు, నేను చూడలేదు, ఎప్పుడు ఎక్కడ చూడలేదు. కోడిగుడ్లు మంత్రి ఉన్నాడని మటుకు తెలుసు, IT మంత్రి అనేది నాకు తెలియదు. మరి మీరు చెప్తున్నారు IT minister ఉన్నారని, లేదా ఆయన ఏదో కోడిగుడ్లు మంత్రి అని ఎవరో ఒక ఆయన ఉన్నారు, అదే తెలుసు నాకు. IT మంత్రి, IT అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన దాన్ని దాన్ని ఈ రోజు లోకేష్ గారు దేశ విదేశాలు వెళ్ళి ఈ రోజు IT కోసం, IT development కోసం, ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యువత భవిష్యత్తు కోసం ఈ రోజు లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషికి ఆయనకు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఈ రోజు యువత ఈ రాష్ట్రంలో లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే ఆయన నమ్మారు పూర్తిగా. ఈ రోజు దానికి అనుగుణంగా ఆయన పనిచేస్తున్నారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు మారుస్తారనే మాకు ఆయన మీద అయితే పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఎందుకంటే లోకేష్ గారు చేసే ఇప్పుడు ఆయన చేస్తున్న ఎనిమిది నెలల కాలంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన కంపెనీల కోసం ఆయన చేస్తున్నటువంటి ఒక ఆరాటం, ఆయన తపన చూస్తే ఖచ్చితంగా ఆయన మాట ఈ రోజు నిలబెట్టుకుంటారు. ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి యువత భవిష్యత్తు మారుస్తారు అనేది మాకైతే పూర్తి నమ్మకం ఉంది.
ఏంటంటే గతంలో నారా లోకేష్ రాజకీయాలకు పనికిరాడు, పప్పు, ఆ, సమర్థుడు కాదు, అసమర్థుడు అని చెప్పి ఈ విధంగా చాలా మంది చాలా విధాలుగా ట్రోల్ చేశారు. కనీసం తెలుగు కూడా మాట్లాడడం రాదు, మంగళగిరి అని కూడా పలకడం రాదని చెప్పి చాలా విధాలుగా అనేవారు కదా. సో అప్పుడు లోకేష్కి ఇప్పుడు లోకేష్కి ఏమైనా మార్పు వచ్చింది అంటారు?
సార్ ఇప్పుడు గతంలో లోకేష్ మంగళగిరి పలకటం రాదు, ఆయన చదువుకుంది ఇంగ్లీషు మొత్తం. సరే, ఏదైనా తెలుగులో ఎక్కడన్నా పదాలు ఒకటి అరా మిస్టేక్ జరిగితే జరిగి ఉండొచ్చు. నీకు మాట్లాడే దాంట్లో కావాలా, అతను చేసే తీసుకునే నిర్ణయాలు కానీ అతను ప్రజలకు చేసే విధానంలో కానీ ఏం కావాలి? ఇప్పుడు గతంలో మీరు చెప్పారు, గతంలో లోకేష్ గారు రాజకీయాలు పనికిరారన్నటువంటి వాళ్ళు ఈరోజు లోకేష్ గారే ఆ పార్టీకి పెద్ద టార్గెట్ అయ్యి లోకేష్ గారు అంటేనే, లోకేష్ గారిని చూస్తేనే భయపడుతున్నారు. నిజంగా చెప్పి మాట్లాడుకుందాం, ఈరోజు ఏదైతే లోకేష్ గారు చేశారో పాదయాత్ర వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచిందనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువత కానీ ప్రజలు కానీ అందరూ కూడా బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి. ఈ వైసీపీ ఏదైతే లోకేష్ గారు రాజకీయాలకు పనికిరారని కామెంట్ చేసినటువంటి వైసీపీ సమాధి కట్టింది ఎవరయ్య అంటే ఈ లోకేష్ గారు. ఈ లోకేష్ను చూస్తే భయపడి ఈ లోకేష్ గారు అంటే ఏంది, ఎంతో మనం తట్టుకోలేమనే స్థాయికి తీసుకొచ్చారు ఆయన. ఎందుకంటే ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళ నోటితోనే అమ్మో ఎంతో తట్టుకోలేమని చేతులు ఎత్తి దండం పెట్టే పరిస్థితికి వచ్చారంటే మీరు లోకేష్లో మార్పు వచ్చిందో లేదో మీరే చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ ప్రజలకు కూడా అర్థమవుతుంది.
సార్ మీ పేరు?
ఉదయ భాస్కర్ మూర్తి.
ఉదయ్ భాస్కర్ గారు. సార్, ఇప్పుడు రీసెంట్ గా నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి ఒక యాప్ని తీసుకొచ్చారు. అంటే వాట్సాప్ లో డైరెక్ట్ గా మనం ఒక మెసేజ్ పెడితే చాలు, మనకి ఏ సర్టి అంటే చాలా సర్వీసులు మనం ఏదైతే చాలా ప్లాట్ఫామ్స్ లో యూజ్ చేసిన సర్వీసులన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ లో తీసుకొచ్చి ఒకే బటన్ ద్వారా అన్ని అయ్యేటట్టు చేస్తున్నారు. ఎలా ఉందంటారు ఇది?
అదే ఈజీ అండి, ఈ హ్యాపీగా ఉంటుంది. అస్తమానం టైం వేస్ట్ అవ్వదు, చక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఎందుకంటే కంప్యూటర్లోను సెల్తోను పిల్లలకే వచ్చేస్తుంది అన్ని, నేను చక్కగా చేసేసాను నేను. ఈజీ అండి అది, ఈజీయే, ఒక రకంగా ఈజీయే.
ప్రజలకు చాలా యూజ్ అంటారు, ఈజీ అంటారు.
కొంతమంది గమనం తెలియక కానీ తెలిసిన వాళ్ళు ఉంటారు దగ్గర ఎవరో ఒకరు, ఈజీగా అయిపోతుంది అది. అందువల్ల
అదే ఇంతకుముందు ఒక కమ్యూనిటీ సర్టిఫికేట్ కానీ, అదే I mean caste certificate కానీ ఏదైనా కావాలంటే మనం ఆఫీస్ చుట్టూ తిరగాల్సి ఉండేది కదా.
ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, అది పోతుంది. అంటే ఇప్పుడు అందరికీ కష్టం కాక ఈజీ కాదు కానీ చేసేవాళ్ళు ఉంటారు దగ్గరలో అందరికీ చక్కగా చదువుకున్న పిల్లలకే వచ్చేస్తుందండి బాబు, చిన్నపిల్లలకే ఈజీ అండి అది.
దీనివల్ల చాలా టైం కూడా సేవ్ అవుతుంది అంటారు.
అవునండి అవునండి, సేవ్ అవుతున్నారు, చక్కగా ఈజీ అండి అది, బెస్ట్.
ఓవరాల్ ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగుందండి చక్కగాను, అలా వచ్చే చక్కగా హ్యాపీగాను.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
గత ప్రభుత్వం వేరండి బాబు, అది ఇంకా దానికి నేనే చెప్తున్నాను బాబు, మీకు తెలియదు ఏముంది.
ఏంటి ఏంటి ఏ విధంగా వేరే అంటున్నారు?
ఆయన ఒకరు రావాలంటే ఏకంగా పెద్ద ఇది వేసుకొచ్చేవాడు ఆయన. అయ్య బాబోయ్, ఎక్కడండి ఎక్కడ కనిపి ఇప్పుడు ఈజీగా కనిపించే చూడొచ్చు వెళ్ళి, కనీసం దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా ఎవరో.
ఇప్పుడు మరి చంద్రబాబు ఎలా వస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఇదివరకులా కాదండి బాబు, ఇప్పుడు ఈజీ హ్యాపీ ఉందండి ఇప్పుడు.
అప్పుడు కనపడమే, ఆయన కనిపించేవారు కదా,
ఎక్కడండి బాబు,
బాగుందంటారు.
బాగుందండి,
అభివృద్ధి చెందుతుంది అంటారా మరి? అభివృద్ధి అవుద్ది అంటారా?
అవుతుందండి, పోలండి, మంచి మంచిదే జరిగింది ఓ రకంగా. రైట్.